క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము విలాప వాక్యాలు 5వ అధ్యాయము 21వ వచనం. యెహోవా మా పూర్ణస్థితి మరలా మాకు కలగచేయము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, భక్తుడు దేవునికి మనవి చేస్తున్నాడు. ఏమని మొరపెడుతున్నాడు, ఏమని మనవి చేస్తున్నాడు అంటే, దేవా మా పూర్వస్థితి మరలా మాకు కలగచ్చే. పూర్వము వాళ్ళు ఏదైతే కలిగి ఉన్నారో, ఇప్పుడు వాళ్ళు ఏదైతే పోగొట్టుకున్నారో అది పోగొట్టుకున్నది మరలా మేము ఏదైతే సమృద్ధి కలిగి ఉన్నామో, మేము ఏదైతే సమాధానం కలిగి ఉన్నామో, మేము ఎలాంటి ఆశీర్వాదం అయితే అప్పుడు కలిగి ఉన్నామో, ఇప్పుడు అది మేము పోగొట్టుకొని ఉన్నాం ప్రభు, మరలా అలాంటి స్థితిని మాకు కలగచ్చే, అలాంటి ఆశీర్వాదమును మరలా మాకు కలగచ్చే అని భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ రోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు పోగొట్టుకున్నది ఏదైతే ఉందో నీ పూర్వస్థితి, మునుపు నీ స్థితి బాగుందా, ఇప్పుడు నీ స్థితి బాగాలేదా, పోగొట్టుకున్నది ఏదైనా తిరిగి దేవుడు మరలా నీకు ఇవ్వగలడండి. రెండింతలుగా దేవుడు ఆశీర్వాదం ఇవ్వగలడు. యోబును పూర్వము తనని దీవించిన దానికన్నా అధికంగా దేవుడు దీవించాడు. నువ్వు పూర్వము పోగొట్టుకున్న దానికన్నా కూడా అధికంగా దేవుడు నీకు ఇయ్యగలడు. కాబట్టి అయ్యో ఒకప్పుడు నా స్థితి అలా ఉంది, నేను అంత మంచిగా ఉండేవాడిని, మంచిగా ఉండేదాన్ని, ఇప్పుడు నేను ఏది కూడా అంత నష్టపోతున్నానని ఇప్పుడు నీకు కలుగుతున్న వేదనని, నష్టాన్ని, బాధను బట్టి కృంగిపోక పూర్వస్థితిని మరలా నీకు కలుగచేసి అంతకన్నా గొప్పగా కలుగచేసే దేవుడి మీద ఆధారపడి దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందుకో. అటు రీతిగా దేవుడు పూర్వం నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో మరలా అలాంటి ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు వారి పరిస్థితి బాగోలేదేమో, పూర్వం వారి పరిస్థితి బాగుందేమో, అది మరలా మాకు కలగచే ప్రభా అని బిడ్డలు ప్రార్థిస్తుండగా అంతకు మించి పూర్వస్థితి వారికి మీరు కలుగచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.